ఈరోజు మనం వేటి కొరకు మాట్లాడుకుంటున్నాం అంటే కుక్క. కుక్క అంటే కుక్క చాలా విశ్వాసమైంది కదా. కుక్క చాలా విశ్వాసమైనది. కానీ కుక్క విశ్వాసమైందే, కానీ ఎప్పుడైనా తిట్టాల్సి వచ్చినప్పుడు మాత్రం వీడికి కుక్క బుద్ధి బాగాలేదు అంటాం మనం. ఎల్లమారు కుక్కలా అలా తిరుగుతున్నావా అంటాం. ఈ తిట్టాల్సి వచ్చిన విషయం వచ్చినప్పుడు మాత్రం కుక్క విశ్వాసమైందే, కానీ కుక్కని తిట్టడానికి మాత్రం బాగా ఉపయోగిస్తాం అంటాం కదా. ఎప్పుడైనా మన కుర్రోడు పని లేకుండా అటు ఇటు తిరుగుతుంటే ఎల్లమారు కుక్కలా తిరుగుతున్నావని అంటామా అనమా? అంటాం. అంటే కుక్క విశ్వాసమైందే, మంచిదే, కాదనట్లేదు. కానీ కుక్క లాంటి స్వభావం ఉండకూడదు. కుక్కలాంటి స్వభావం ఉండకూడదు. అంటే ఒక కుక్క మంచిగానే ఉంటుంది. ఇప్పుడు కుక్కలు మంచివే, కానీ వాటి స్వభావం కొద్దిగా తేడా ఉంటుంది. ప్రతి కుక్క మంచిదని చెప్పడానికి లేదు. కొన్ని దొంగ కుక్కలు ఉంటాయి, యజమాని కరిసే కుక్కలు అని తెలిసి. ఒక కుక్క డాబర్మ్యానో ఏదో కానీ పెద్ద కుక్క ఉంటుంది. అంటే మినిమం ఎంత ఎత్తు ఉంటుంది ఆ కుక్క. ఆ కుక్కని ఓనర్ ఎప్పటి నుంచో పెంచుతున్నాడు. ఒక ఆస్ట్రేలియా ఓనర్, ఆస్ట్రేలియా దేశం ఒక వ్యక్తి ఆ కుక్కని ఎప్పటి నుంచో పెంచుతున్నాడు. టయానికి మాంసం ముద్దలు ఏర్పాటు చేయలేదు ఆ కుక్కకి. 2 రోజుల నుంచి మాంసం దొరకలేదు అక్కడ. ఎక్కడ? ఆ ప్రాంతంలో. ఈ కుక్కకి మాంసం దొరకకపోవటం వల్ల ఆ మంచి ఆకలి మీద ఉంది. ఏయో బ్రెడ్లు గిడ్లు పెడుతున్నాడు, కానీ ఆ కుక్కకి అవి నచ్చట్లేదు. ఫస్ట్ నుంచి ఏం అలవాటు చేశాడు ఆ కుక్కకి? మాంసం అలవాటు చేశాడు. ఈ మాంసం అలవాటు చేసిన కుక్క మాంసానికి అలవాటు పడిపోయి ఎదురుకుంటే ఎవడు కనపడుతున్నాడు? మాంసం ముద్ద ఓనర్ గారు కనపడుతున్నాడు. అండ్ కరిసి మెడ కొరికేసింది ఆ కుక్క. ఆస్ట్రేలియాలో జరిగింది ఈ విషయం. నిజంగా మీరు యూట్యూబ్లో కొట్టుకొని చూసుకోండి, తెలుస్తుంది. ఈరోజు కుక్కల కోసం మాట్లాడుకుంటున్నాం. కుక్క చాలా విశ్వాసమైంది, మంచిదే. కానీ మనుషుల్లో కుక్క స్వభావం రాకూడదు. మనుషుల్లోకి ఏం రాకూడదు? కుక్క స్వభావం. అమ్మా అది పెట్టు, నిన్న తునిపట్నంలో జరిగినటువంటి ఆ ఫోటో పెట్టు. ఇదేంటో తెలుసా? నిన్నటికి నిన్న మన తునిలో జరిగినటువంటి విషయం. ఏం జరిగిందంటే తునిపట్నంలో శనివారం దారుణ.